Bonjour tout le monde, నేను మీ సాయి. ఈరోజు మనం ఫ్రాన్స్లో పెట్రోల్ ఫిల్ స్టేషన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అలాగే పెట్రోల్ అనేది ఎలా ఫిల్ చేస్తారో ఇక్కడ తెలుసుకుందాము. సో ఇక్కడ మీరు చూశారు కదా, ఇక్కడ ఏవియా అనే ఒక పెట్రోల్ ఫిల్ స్టేషన్ చూశారు కదా. ఇది మీ ఉండే Rennes సిటీలోని ఫేమస్ స్టేషన్ అనమాట, మాకు దగ్గరగా ఉంటుంది. ఇలాగ దీంతో పాటు total energies, super U, hyper drive అని మిగతా కూడా ఉంటాయన్నమాట. మన ఇండియాలో ఎక్కడ కూడా హైవే పక్కనే పెట్రోల్ ఫిల్ స్టేషన్స్ అని ఇన్స్టాల్ చేస్తారు. ఇక్కడ మీరు చూశారు కదా, పెట్రోల్తో పాటు రకరకాల సర్వీసెస్ వాళ్ళు ఆఫర్ చేస్తారు. సో ఈ హై స్కూల్ డూష్ అనేది ఏంటంటే కార్ సర్వీస్ అనమాట. అలాగే ఇటు పక్క ఉండేది గ్రే కలర్లో ఉండే పెద్ద బాక్స్ చూసారా, అది లాండ్రీ సర్వీస్ అనమాట. సో ఇలాగే వీళ్ళు ఇంకే సర్వీసెస్ ఎలా సర్వీస్ చేస్తారో మనం ఒకసారి తెలుసుకుందాం. సో పదండి ఒకసారి. మీరు ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూసారే అంటే ఇక్కడ ఎంట్రన్స్లోనే వీళ్ళు హై స్కూల్ డూష్ అని ఒకటి రాస్తున్నారు అనమాట. ఇదేంటంటే కార్ వాష్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇక్కడికి కానీ కార్ తీసుకొచ్చారంటే అది నీట్గా రిన్స్ చేసి మొత్తం కూడా డ్రై చేసి నీట్గా మొత్తం హీట్ చేస్తుంది కార్ని. అలాగే దానికి మీరు ఇక్కడ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూసారు కదా, కార్ మ్యాట్స్ కానీ కార్ సీట్స్ కానీ ఇంకేదైనా కూడా కార్ కంపోనెంట్స్ని వాష్ చేయాలంటే ఇక్కడ మా లాండ్రీకి వేయచ్చు అనమాట. సెష్ అంటే డ్రై అనమాట, లవ్ అంటే వాష్ అండ్ మీనింగ్ అనమాట. 18 kgs 8 kgs దాకా ఉంటాయి. అరౌండ్ 6 to 7 euros పడతాయి ప్రైజు. ఈ హై స్కూల్ డూష్ అంటే ఏంటంటే సింపుల్గా డూష్ అంటే ఏంటంటే వాష్ అనమాట. వీళ్ళు కోల్డ్ వాటర్ని అలాంటి బ్లేడ్స్తో పాస్ చేయడం వల్ల ఇంప్యూరిటీస్ ఏమన్నా కూడా కార్ గ్లేర్స్ ఏమన్నా కూడా రిమూవ్ అవుతాయి. దీనికి కాస్ట్ అరౌండ్ 5 to 6 euros ఉంటుంది. ఇది ఎండ్ ఆఫ్ the car వాష్లో చేస్తారు. ఈ ఎయిర్ పంప్ స్టేషన్ చూసారు కదా, సేమ్ ఎగ్జాక్ట్ ఇండియన్ వర్షనే. ఇక్కడ ఎయిర్ పంప్ స్టేషన్కి ఎవరు ఏం పే చేయనక్కర్లేదు, అలాగే మీ ఓన్గా కొట్టుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏవియా బోటిక్ అని చూసారు. మన ఇండియాలో ఎవ్రీ పెట్రోల్ స్టేషన్కి మన డిపార్ట్మెంటల్ స్టోర్ యాడ్ అయి ఉంటుంది. ఇక్కడ కూడా దీన్ని వీళ్ళు డిపార్ట్మెంటల్ స్టోర్ అంటారు, బట్ దాన్ని బోటిక్ అంటారు. సో చూద్దాం ఇప్పుడు పెట్రోల్ ఎలా ఫిల్ చేస్తారు ఫ్రాన్స్లో. SPB 98 అంటారు అనమాట. దీని మీనింగ్ ఏంటంటే ఇక్కడ పెట్రోల్ని వీళ్ళు ఎసెన్స్ అంటారు. ఇవి మాత్రం కేవలం స్కూటర్స్కి వాడతారు. gazole అనేది ఏంటంటే కార్స్కి మాత్రం వాడతారు. డీజిల్ అనేది కూడా ఉంటుంది, దాంతోపాటు 98 అండ్ 95 కూడా ఉంటుంది. అది కొంచెం ప్రీమియం పెట్రోల్. ఇక్కడ నేను స్టోర్ మేనేజర్ని రిక్వెస్ట్ చేశాను మన సబ్స్క్రైబర్స్ కోసం. సో మోస్ట్లీ ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట. సో ఆయన ఎలా పెట్రోల్ ఫిల్ చేస్తున్నారో చూద్దాం ఒకసారి. సో నేను 2 యూరోస్కి పే చేశాను. సో 2 యూరోస్కి సంబంధించిన పెట్రోలు ఆయన ఈజీగా ఆల్రెడీ ఎన్రోల్ చేసి ఉంటాడు మిషన్లోకి. ఇన్సర్ట్ చేసిన తర్వాత దాన్ని లోపలికి ఇన్సర్ట్ చేస్తారు నాజిల్ని. నాజిల్ ఎలా వర్కౌట్ అవుతుందో మనం ప్రాపర్గా తెలుసుకుందాం, ఎందుకంటే మన ఇండియాలో ఏ రోజు కూడా మన ఓన్ పెట్రోల్ మనం కొట్టుకోం. సో బట్ ఇక్కడ మాత్రం తప్పదు. సో నేను ఫస్ట్ టైం నేను నేర్చుకుంటున్నాను. అలాగే కమాండోస్ అమెజాన్ అని చూశారు కదా, దీన్ని యాక్చువల్ చెప్పాలంటే ఇది చెక్ పాయింట్ అనమాట అమెజాన్కి. దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా వాళ్ళ సర్వీసెస్ కావాలంటే ఇక్కడ అక్నాలజ్మెంట్ కొట్టారంటే వాళ్ళు కొరియర్ బయటకు వచ్చేస్తుంది. సో పదండి ఒకసారి మనం డిపార్ట్మెంటల్ స్టోర్ ఫ్రాన్స్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఇక్కడ ఏ ఏ కంపోనెంట్స్ ఉంటాయి, ఏమేమి వాడతారు వాళ్ళు, ఏం సర్వీస్ ఆఫర్ చేస్తారు, ఏం ప్రొడక్ట్స్ అమ్ముతారు తెలుసుకుందాం పదండి ఒకసారి. సో ఎంట్రన్స్లోకి వచ్చేసాము. ఇక్కడ మనం చూసామంటే వీళ్ళు ఇక్కడ ఈ కెమికల్ ప్రోడక్ట్ అమ్ముతున్నారు. ఇది కార్కి ఇంజిన్కి సంబంధించింది అనమాట. అలాగే ఇంజిన్ ఆయిల్స్ ఇవన్నీ వీళ్ళు ఏవియా లోకల్ కంపెనీ అనమాట. ఈ వాల్ స్టోర్వే అమ్ముతారు ఇక్కడ వీళ్ళు. కొన్ని కొన్నిసార్లు అదర్ షెల్ కంపెనీస్ కూడా ప్రిఫర్ చేస్తారు. ఇవి క్లీనింగ్ ఏజెంట్స్ అనమాట, డిటర్జెంట్స్, అన్ని కార్కి scooter కి సంబంధించిన పార్ట్స్ అనమాట. ఇది కేవలం కార్కి సంబంధించిన ఆడియో అండ్ కంపోనెంట్స్ అనమాట, యూఎస్బి ఛార్జింగ్తో పాటు.
ఏం చెప్తాడా?
హరిబో అనేది ఇక్కడ లోకల్ క్యాండీ చైన్ అనమాట, చాలా ఫేమస్ చైన్ ఇక్కడ. సో అలాగే ఫుడ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి, క్లీనింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఇది యాంటార్ gas అంటే మీనింగ్ ఏంటంటే కొన్ని కొన్ని ఇళ్ళకి సిలిండర్స్ వాడతారన్నమాట ఎవ్రీ 3 మంత్స్కి. సో 30 యూరోస్ ఇస్తే పాత సిలిండర్ ఇచ్చారంటే కొత్త సిలిండర్ ఇస్తారు. 30 యూరోస్ కంటే ఇంచుమించుగా సిలిండర్ కాస్ట్ 2400 రూపీస్ అనమాట ఇండియన్ కరెన్సీ ఎక్స్చేంజ్లో. ఈ బ్లూ కలర్లో చూసారు కదా, ఇక్కడ ఈ మిషన్ ఉంటుంది. ఈ మిషన్లో ఒక కార్ వాష్ చేసుకునే ముందు మనం ముందుగా ఇక్కడ ప్రొడక్ట్స్కి పే చేయాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్ 2.5 యూరోస్ ఇంత చేంజ్ ఉంటుంది. ఇది ఇక్కడ మీరు పే చేశారంటే వీళ్ళు కార్ బ్రష్, స్క్రబ్బర్ బ్రష్, అలాగే పిన్స్, అలాగే మిగతా ప్రొడక్ట్స్, ఫోమింగ్ ఏజెంట్ అవన్నీ కూడా ఇస్తారు. అవన్నీ తీసుకొని ఇటుపక్క ఇంకో మిషన్ ఉంటుందన్నమాట, పేయింగ్ మిషన్. ఆ మిషన్కి వచ్చి ఇక్కడ మీరు మీ కార్ నెంబరు ఫీడ్ చేసి 10 యూరోస్ పే చేశారంటే యాజ్ యూజువల్గా అక్కడ నాజిల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఈజీగా కార్ వాష్ అనేది ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కార్ వాష్ ఆటోమేటిక్గా పెద్ద పెద్ద కంపెనీస్లో చేయాలంటే వర్కర్స్తో అరౌండ్ 6,000 to 10,000 అవుతుంది. ఇది ఇక్కడైతే జస్ట్ 1000 రూపీస్తో వాళ్ళకి A to Z అయిపోతుంది అనమాట. చూసారు కదా నాజిల్ ఎలా వర్కౌట్ అవుతుందో. ఆయన పే చేసిన వెంటనే ఆయన ఫోమింగ్ ఏజెంట్తో ఆయన కార్ నాలే చేసుకుంటున్నాడు. సో ఇదన్నమాట ఇక్కడ సిస్టము. సో ప్రస్తుతానికి ఇది ఖాళీగా ఉంది. సో కార్ రాగానే మనం అక్కడ పే చేసేసి ఆ మిషన్లో యాక్టివేట్ చేసుకోవాలి నాజిల్ని. ఇట్లా బ్యాక్ అండ్ నాజిల్ కూడా చేసుకోవాలి. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు మళ్ళీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ కొట్టండి.